కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆస్పరి మండలం కైరుప్పల గ్రామంలో భద్రకాళి వీరభద్రేశ్వరుడి ఉత్సవాలు విశిష్టంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉగాది పండుగ మరుసటి రోజు ఆనవాయితీగా గత దశాబ్దాలుగా ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఇక్కడ విశిష్టంగా పిడకల సంబరం జరుపుకుంటున్నాం. ఈ ఆనవాయితీ మా పూర్వీకుల నుంచి కొనసాగిస్తున్నాం. మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అన్ని కలిసి విశిష్టంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సంబరాలు జరుపుకుంటే మా గ్రామాలు సుభిక్షంగా ఉంటాయని మా పెద్దల నమ్మకం. మేము సర్వత్రా పాటిస్తాం. మొదటిగా గ్రామ పెద్ద అయిన రెడ్డి గారితో ఈ కార్యక్రమం మొదలుపెట్టి గుర్రం స్వారీతో పాటు విశిష్టంగా మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. గ్రామాల్లో అన్ని కులాలు రెండు వర్గాలుగా విడిపోయి కొన్ని కులాలు భద్రకాళి వైపుగా, మరికొన్ని కులాలు వీరభద్రేశ్వరుడి స్వామి వైపుగా విడిపోయి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం అని తెలియజేసిన గ్రామ పెద్దలు ప్రతిష్టాత్మకంగా జరుపుకుంటామని తెలిపారు.
ఈరోజు ఆస్పరి మండలం కైరుప్పల గ్రామంలో భద్రకాళి వీరభద్రేశ్వర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉగాది పండుగ మరుసటి రోజైనా ఈ రోజు ఇక్కడ పిడకల వేట జరుగుతుంది. ఈ పిడకల వేట సాంప్రదాయ పద్ధతిగా ప్రతి సంవత్సరం తరతరాల నుంచి మా పూర్వీకులు నుంచి చూస్తున్నాము. మాకు ఇంటి దేవుడు. ఆ ప్రతి సంవత్సరం ఈ పిడకల వేటకు వస్తున్నాము. చుట్టుపక్కల గ్రామస్తులు, పక్కన ఉన్న కారుమంచి పెద్ద పెద్ద ఆ ఊరు పెద్ద ఆయన ఆయన రెడ్డి వంశస్థులు గుర్రం మీద సవారితో తన మా అనుచరులతో తన బంధువర్గంతో గుర్రం సవారి చేసుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ పిడకల సమరాన్ని ఇక్కడ ఈ ఊర్లో రెండు వర్గాలుగా కుల అన్ని కులాలను రెండు వర్గాలుగా విడిపోయి సామరస్యంగా అన్నదమ్ములుగా ఈ పిడకల వేటలో కొన్ని కులాలు అటు సైడు భద్రకాళి వర్గము, కొన్ని కులాలు వీరభద్ర స్వామి వర్గంతో ఈ రోజు ఈ పిడకల వేట సాంప్రదాయంగా సమరంగా జరుగుతుంది. ఇది చాలా అనాది కాలం నుంచి వస్తుంది. ఈ ఈ ఉత్సవాన్ని చూసేదానికి చుట్టుపక్కల గ్రామస్తులు కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు అక్కడి నుంచి కూడా జనాలు వస్తారు. ఇది చాలా చూడదగ్గ ఇది విశేషము. ఈ దేవతలు కూడా ఈ విగ్రహాల్లో కూడా పిడకలు పెట్టి దేవునికి రెడ్డి పోయి తన పూజ సంస్కారంతో పెట్టి వస్తాడు. తర్వాత తీసిన తర్వాత అది దేవతలు కూడా ఈ పిడకలను కూడా చేసి సాంప్రదాయంగా చేస్తారు. ఇది చాలా చూడదగ్గ ఆ ఉత్సవము. దీన్ని చూసేదానికి చాలా మంది వస్తారు. ఇది చాలా బాగా జరుగుతుంది. ఏం కాదు, దెబ్బలు తగిలి కూడా దేవతల దగ్గర ఉన్న ఆధారంతో అంటిస్తే అది మాయమవుతుంది. ఇది చాలా సాంప్రదాయంగా జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి ఎన్ని వేల జనాభా వస్తుంది?
కనీసం అంటే ఇరవై ఐదు వేల మంది వస్తారు సుమారుగా.
ఏ గ్రామాల నుంచి వస్తారు?
చుట్టుపక్కన కైరుప్పల చుట్టుపక్కన ఆస్పరి మండలము, తర్వాత ఆదోని మండలం కూడా జనాలు వస్తారు, చాలా మంది వస్తారు.
ఈ యొక్క పిడకల సమరం అనేది ప్రేమకు చిహ్నము. భద్రకాళి వీరభద్ర స్వామి గారుల శ్రేష్టంగా ఈ యొక్క ప్రేమకు ఈ యొక్క చుట్టుపక్కల గ్రామానికి వెళ్ళినప్పుడు అమ్మవారు పిడకలో ఉన్నటువంటి గంపను పైకి ఎత్తండి అన్నప్పుడు అమ్మవారి చేయి తగిలినప్పుడు ఆ యొక్క వీరభద్ర స్వామి యొక్క చేతులు తగిలినప్పుడు వాళ్ళిద్దరు ప్రేమ ప్రారంభమవుతుంది. అలాగే రెండు గ్రామాల వైపు నుంచి వచ్చినటువంటి వీరభద్ర స్వామిని తీసుకుని మరి మరలా మన కైరుప్పలకు వచ్చినప్పుడు సందర్భంలో ఈ పిడకల సమరం అన్నది ఏర్పడుతుంది. ఈ పిడకల సమరము కేవలము ఇక్కడ మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు అందరూ కూడా పిడకలు తయారు చేసి ఈ యొక్క తెచ్చి రాసులుగా పోస్తారు. ఇది ఒక రోజులో జరిగేటువంటి పని కాదు. సంవత్సరంలో ఆరు నెలల ముందు నుంచే ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమైన తర్వాతనే ఈ యొక్క తెచ్చి రెండు మూడు మూడు కుప్పలుగా రాసులుగా పోసి రెండు వర్గాలుగా అమ్మవారి తరపున ఒక వర్గము, అయ్యవారి తరపున ఒక వర్గము చీలిపోయి వాళ్ళిద్దరూ కూడా పిడకల సమరం ప్రారంభిస్తారు. ప్రపంచంలోనే మీరు టమాటా పండుతో కావచ్చు, నారింజ పండుతో కావచ్చు, ఎటువంటి ఫలాలతో కొట్టుకునేది మీరు చూస్తుంటారు. కేవలం భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్ లో, అది కూడా మన కర్నూలు జిల్లాలో అనేటువంటి వీరభద్ర స్వామి పుణ్యక్షేత్రమైనటువంటి కైరుప్పల గ్రామం కావచ్చు, దేవరగట్టు కావచ్చు, ఇవి రెండే కూడా సమరాలుగా తీసుకొని ఎవరు కూడా ఇక్కడ ఏ విధమైనటువంటి నష్టము లేకుండా ఈ కైరుప్పల గ్రామం నుంచి అందరూ కూడా కేవలం ఒక చిన్న ఆధారము, దేవునికి సమర్పించినటువంటి హోమంలో చేసినటువంటి ఆధారం పూసుకొని అందరూ కూడా ఈ గ్రామం నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామంలో పాడి పంటలు ఎలా ఉంటాయని సూచించడానికి ఈ నిత్య నూతనమైనటువంటి సనాతన ధర్మంలో అనేటువంటిది మన ఈ ఉగాది పండుగ రోజు ఈ యొక్క సంప్రదాయం ప్రారంభమవుతుంది. ఈ యొక్క సంప్రదాయంలోనే భాగంగా ఇక్కడ ప్రజలు కావచ్చు, ఇక్కడ మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, చుట్టుపక్కల కార్పంచి రెడ్డి వచ్చేంత వరకు కూడా వేచి ఉండి సామరస్యంగా ఈ యొక్క పండుగను మేము నిర్వహించుకుంటున్నాం ఈ కైరుప్పల గ్రామ ప్రజలు గ్రామ ప్రజలు. మరియు ఇక్కడ వచ్చేసినటువంటి అనేక మంది భక్తాదులందరూ కూడా ఈ యొక్క మూడో తారీఖు జరగబోయే రథోత్సవంలో కూడా చాలా బహిరంగంగా చాలా భారీ ఎత్తున జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఎప్పుడు, ఈ యొక్క సంప్రదాయం ఎప్పటి నుంచి వచ్చిందో కూడా అనాది నుంచి వస్తున్న సంప్రదాయం. ఇది ఎవరికి కూడా ఎప్పుడు ఎవరు ఈ ఫలానా తేదీ నుంచి ప్రారంభమైంది అనేటువంటి దాఖలాలు లేవు. ఈ యొక్క సంప్రదాయాన్ని కొనసాగించడమే హిందూ ధర్మం అనే విధంగా ఇక్కడ గ్రామ ప్రజలు అందరూ కూడా వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వెళ్తూ వస్తున్నారు. నా పేరు చక్రవర్తి దేశాయ్, నేను ఆర్ఎస్ఎస్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.